అవసరాల కోసం పదే పదే అబద్ధాలు చెబుతూ ఉంటారు. ఒక్కసారి అబద్ధాలు చెప్పడం ప్రారంభమైతే వాటిని వదలకుండా చెప్పేస్తూ భూలోకంలో తప్పించుకు తిరుగుతూ ఉంటారు. తప్పులు చేయడం ఎంత నేరమో అబద్ధాలు చెప్పి తప్పించుకు తిరగడం కూడా అంతే నేరం. అబద్ధాలు చెప్పేవారికి నరకంలో కొన్ని రకాలైన శిక్షలు విధిస్తారట. గరుడ పురాణం ప్రకారం అబద్ధాలు చెప్పేవారికి అండత మిశ్రం అనే శిక్షను విధిస్తారు. అబద్ధాలు చెబుతూ ఇతరులను మోసగించేవారికి నరకంలో ఈ రకం శిక్షలు విధిస్తారు. ఎన్నో యుగాల పాటు చీకట్లో ఈ శిక్షను అనుభవించాల్సి ఉంటుంది. అంతేకాదు, అబద్ధం చెబుతూ పాపాలకు ఒడిగట్టిన వారికి క్రూరమైన పాముల చేత కాటు వేపిస్తూ కనకనమండే అగ్నిలో పడేస్తారు. ఇతరులను మోసం చేస్తూ తాను లాభపడే వారికి ఈ రకమైన శిక్ష ఉంటుంది. దీనినే రౌరవం అని పిలుస్తారు. ఇక అబద్ధం చెబుతూ ఇతరుల జీవితాలను నాశనం చేసేవారికి మహారౌరవం శిక్షను విధిస్తారు. పాపం చేసిన వారిని అగ్నితో కూడిన పాముతో కాటేయిస్తారు. ఈ రకమైన శిక్ష మహాభయంకరంగా ఉంటుంది. అబద్ధాలు చెబుతూ మహాపాపానికి ఒడిగట్టిన వారికి అవీచి నరకం శిక్షను విధిస్తారు. ఇక్కడ విశ్రాంతి లేకుండా శాశ్వతంగా శిక్షను అనుభవించాల్సి ఉంటుంది. ఏ రకమైన అబద్ధాలను చెప్పారు, ఎందుకు చెప్పారు, దాని వెనుకున్న కారణాలేంటి అనే వాటిని మాయాలోకాధిపతి యమధర్మరాజు క్షుణ్ణంగా పరిశీలించి శిక్షలను విధిస్తారు.